ప్రధానమైన సమస్యలు మిరపతోటలో చాలా ఉన్నాయి. ఒకటి వేరుకుళ్ళుడు ప్రాబ్లం వస్తుంది ఫస్ట్ స్టార్టింగ్లో.
ఫస్ట్ నాకు వచ్చింది.
దాని తర్వాత బొబ్బర ముడత వస్తూ ఉంటుంది, కుచ్చుముడత, బొబ్బర ముడత.
అవును.
అవును సార్.
ఎప్పుడైతే కింద వేరు వ్యవస్థ ఆగిపోద్దో, గ్రోత్ ఆగిపోద్దో, అప్పుడు పైన బొబ్బర ముడత వస్తూ ఉంటుంది. కొమ్మ కుళ్ళుడు, కాయ కుళ్ళుడు, తర్వాత కొమ్మెండు, ఆకుమచ్చ, ఈ తెగుళ్ళు సంబంధించిన సమస్యలన్నీ వస్తూ ఉంటాయి. ఎప్పుడు మనకు అరవై రోజులు కానించి ఇంకా
ఆ నల్ల తామర వచ్చినప్పుడు సార్ ఇక పూత రాగానే ఇక రాలిపోతూనే ఉంటుంది సార్.
ఆ!
పూత రాలిపోతూ ఉంటుంది.
ఆ!
మీరు చూసే ఉంటారు, వీడియోలలో చూస్తున్నారా?
ఆ!
నేను మిరప
చూస్తున్నాం Sir.
చూస్తున్నా sir.
కల్లాలు కూడా పెడుతున్నా మీకు.
ఆ! ఆ!
Okay okay sir.
మంచి దిగుబడులు వస్తున్నాయి, తర్వాత కలర్ కూడా బాగా వస్తుంది. నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు మీకు ఏమైనా డౌట్లు ఉన్నాయా ఈ పత్తి చాల గురించి కానీ, ఇంకా మిరప తోటల గురించి కానీ, మన నికితా ఆయిల్స్ గురించి?
ఇప్పుడు మిరప తోట మిరప తోట ఎట్లా వాడాలి సార్ అది?
మీకు మిరప తోట సార్ ఫస్ట్ స్టార్టింగ్ మనకి ఫస్ట్ నుంచి.
స్టార్టింగ్ ఇప్పుడు బేసిన్
ఫస్ట్ నుంచి
First base నుంచి.
ఆ!
మిరప తోటల్లో ఇప్పుడు రైతు సోదరులందరికీ ప్రధానమైన సమస్యలు, మనం మొక్కలు వేసిన తర్వాత వన్ మంత్ లోపులో వేరుకుళ్ళుడు ప్రాబ్లం ఎక్కువ వస్తుంది. అన్ని మొక్కలు చచ్చిపోయి మొత్తం నల్లంగా అయిపోతుంటాయి కాండం కానించి. దానికి మనం నికితా ఆయిల్స్ డ్రిప్ కిట్ అని ఒకటి ఇస్తున్నాం. ఐదు లీటర్ల క్యాన్ వస్తుంది. దాన్ని డ్రిప్ ఉన్నోళ్ళు డ్రిప్లో వదులుకోవచ్చు. ఐదు లీటర్లు ఐదు వందల లీటర్ల నీళ్ళలో కలిపి. ఒకవేళ డ్రిప్ లేని వాళ్ళు ఉంటే డ్రించింగ్ చేయొచ్చు. డ్రించింగ్ అంటే మనం మొత్తం డ్రమ్ములో కలుపుకొని ఐదు వందల లీటర్ల నీళ్ళలో కలుపుకొని ఒక్కొక్క చెట్టు కాడ ఒక యాభై ఫిఫ్టీ ఎంఎల్ యాభై ఎంఎల్ గ్లాసు, మన టీ గ్లాసు ఉంటుంది చూసారా, కొంచెం పెద్ద సైజు, అంత గ్లాసు పోసుకుంటా పోవాలి ఒక్కొక్క చెట్టు కాడ.
ఆ! ఆ!
దాంట్లో ఇంకేమన్నా మీకు సివియర్గా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మన బాక్సర్ కానీ లేకపోతే ఇంకేదన్నా పురుగు మందు ఏదన్నా దాంట్లో కలిపేసి ఆ ఆయిల్తో పాటు వేసుకుంటా పోతే కింద వేరు వ్యవస్థ దగ్గర ఉండే పురుగులన్నీ కంట్రోల్ అవుతాయి. వేరు అనేది బాగా స్టాండర్డ్గా ఉంటుంది.
హ్మ్.
ఈ కాండం కుళ్ళుడు ఇట్లాంటివన్నీ కూడా ఆగిపోతాయి. అది ఫస్ట్ సమస్య, ఫస్ట్ నెల నలభై రోజుల్లో వచ్చే సమస్య. దాని తర్వాత బొబ్బర ముడత వస్తూ ఉంటుంది, కుచ్చుముడత, బొబ్బర ముడత.
అవును.
అవును సార్.
ఓకే, ఆ బొబ్బర ముడత కుచ్చుముడత ఎందుకు వస్తుందంటే కింద వేరు వ్యవస్థ, తల్లి వేరు ఉంటుంది కదా,
హ్మ్.
అవును
తల్లి వేరు కిందికి ఇట్లా చుచ్చుకుంటా వెళ్ళిపోతూ ఉండాలి లోపలికి. పోతే అప్పుడు పైన బాగా పెరుగుతూ ఉంటుంది చెట్టు. ఎప్పుడైతే కింద వేరు వ్యవస్థ ఆగిపోద్దో, గ్రోత్ ఆగిపోద్దో, అప్పుడు పైన బొబ్బర ముడత వస్తూ ఉంటుంది. మీరేం చేస్తారు పైన బొబ్బర వచ్చినప్పుడు? అరే చేనంతా గజ్జిముడత వస్తుంది, ఏం చేయాలరా బాబు అని చెప్పి ఆ మందు ఈ మందు రెండు రోజులకి మూడు రోజులు కొడతా ఉంటారు.
ఆ!
అవును.
ఇక్కడ చూస్తే బిల్లు ఎంత ఎంత ఇంత పొడుగు వచ్చేసిద్ది.
అవును.
కానీ చేను ఇంకా వరస్ట్ తయారవుతూ ఉంటుంది.
ఖరాబ్ అయితుంది.
కానీ ఏంటి ప్రాబ్లం ఏంది? కింద వేరులో ప్రాబ్లం ఉంది.
అర్థమైందా?
అవును.
కాబట్టి ఆ డ్రిప్ కిట్టు, డ్రించింగ్ కిట్ అనేది ఇరవై రోజులకు ఒకసారి అట్లా మూడు నాలుగు సార్లు పెట్టుకుంటే డెబ్బై నుంచి ఎనభై శాతం మనం కుచ్చుముడత, బొబ్బర ముడతని కంట్రోల్ చేయొచ్చు. ఒకవేళ సీడ్ ప్రాబ్లం ఉంటే మనం ఏం చేయలేము.
అవును.
అర్థమవుతుందా? సీడ్ కొన్ని కొన్ని ఏంటంటే సరే క్రాసింగ్ అవ్వక సరే నీ రాకపోతే మనం దానికి ఏం చేయలేము. మంచి ఒరిజినల్ సీడ్ అయ్యి ఉంటే అయితే వేరు వ్యవస్థను కాపాడుకుంటే బొబ్బరి నుంచి మనం బయటపడవచ్చు. తర్వాత కొమ్మ కుళ్ళుడు, కాయ కుళ్ళుడు, తర్వాత కొమ్మెండు, ఆకుమచ్చ, ఈ తెగుళ్ళకు సంబంధించిన సమస్యలన్నీ వస్తూ ఉంటాయి. ఎప్పుడు మనకు అరవై రోజులు కానించి ఇంకా ఎప్పుడు నవంబరు డిసెంబరు ఆ టైంలో.
అవును.
అప్పుడు మీరు మన దగ్గర ఆల్ క్లియర్ అని thegullu మందు ఉంది, అది వాడుకోవచ్చు. టెన్ ఎక్స్ పవర్ అని ఇంకోటి ఉంది.
అంటే మాకు స్టెప్ బై స్టెప్ ఇస్తారా సార్, లేకపోతే?
మొత్తం మీకు పాంప్లెట్ ఒకటి నేను ఇప్పుడు డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఆ పాంప్లెట్లో డోసులు పదో రోజు ఏం కొట్టాలా, ఇరవై రోజు ఏం కొట్టాలా, ముప్పై రోజు ఏం కొట్టాలా, తర్వాత వెనక వైపు పాంప్లెట్కి వెనక వైపు విడి మందులు ఉంటాయి.
ఆ!
పురుగు ఉన్నప్పుడు ఏం కొట్టాలా, thegullu వచ్చినప్పుడు ఏం కొట్టాలా, ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఇట్లా ఇప్పుడు నవంబర్ డిసెంబర్ ఆ చలికాలంలో thegullu ఎక్కువ వస్తుంటాయి, బూడిద తెగులు అవన్నీ వస్తూ ఉంటాయి. దానికి thegullu మందులు కొట్టుకోవాలి. మన టెన్ ఎక్స్ పవర్ ఉంది, ఆల్ క్లియర్ ఉంది. దాని తర్వాత నల్ల తామర పురుగు వస్తుంది, పూతలో పురుగు, అది వస్తే ఇంకంతే,
ఆ నల్ల తామర వచ్చినప్పుడు సార్ ఇక క- పూత రాగానే ఇక రాలిపోతూనే ఉంటుంది సార్.
పూత రాలిపోతూ ఉంటుంది.
ఆ!
అది ఎట్లా ఉంటుంది, ఒకేసారి ఒక పూతలో ఒక ముప్పై నలభై పురుగులు పెద్ద గుట్టలాగా ఉంటాయి.
పురుగు. ఆ!
ఇంకా అదేంటంటే రాగానే ఆ తామర పురుగు ఏం చేస్తుందంటే ఒకేసారి మొత్తం తింది, అది చిన్నంగా కొద్ది కొద్దిగా గీకుతా గీకుతా ఉంటుంది.
ఆ!
ఇరవై ముప్పై పురుగులు గీకుతా ఉంటే ఏమైంది, జస్ట్ ఒక ఒకటి రెండు రోజుల్లో ఆ పూత అనేది రాలిపోద్ది మొత్తం.
అవును.
ఇంకా తర్వాత ఇంక ఇంక రాదు, ఇంక ఒక పూత రావచ్చి పోయిందనుకో ఇంక అది వేస్ట్ అయిపోయినట్టే. మీకు ప్రతి గెనుపు కాడ పూత వచ్చింది, ఆ పూత అనేది నిలబడలేదు అనుకో ఇంక అది వేస్ట్ అయిపోయినట్టే. చెట్టు పెరుగుతూ ఉంటుంది కానీ ఇంకా కాపు రాదు, ఇంకా రాలిపోద్ది.
కాపు
దానికి మన దగ్గర ఫినిష్ పటాస్ రీఫామ్ ఉంది, B T special, M T special, R M special ఇవన్నీ ఇస్తున్నాం మనం. అవి ఇరవై రోజులకి, ఇరవై ఐదు రోజులకి, నెలకు ఒకసారి కనుక కొట్టుకుంటే మనకి ఒక డెబ్బై ఎనభై శాతం తామర పురుగును కూడా కంట్రోల్ చేయొచ్చు, మ్యాక్సిమం కంట్రోల్ అవుతాయి మనకి.
అవును.
ఇప్పుడు ఏంటంటే మనం ఎందుకు ఇస్తామంటే అవి ఇప్పుడు ఇరవై ముప్పై పురుగులు ఉండే వాటిని ఓ నాలుగైదు పురుగులు తీసుకొచ్చేస్తాం. ఆ నాలుగైదు రెండు రోజులు నాకినా కూడా ఏం కాదు, ఆ పూత అనేది పిండి అయిపోద్ది.
అవును.
ఇంకా తర్వాత అదేం చేయలేదు ఇంకా. సో ఇది మేజర్గా వచ్చే సమస్యలు. ఇప్పుడు మన నికితా ఆయిల్స్ వాడుకున్న మిరప తోటలు కానీ పత్తి చేలు కానీ మంచి నాణ్యమైన దిగుబడులు అంటే ఎలాగా గుబ్బ పత్తి వస్తుంది, పత్తి చేలో కూడా గుబ్బ పత్తి వస్తుంది. తర్వాత నెక్స్ట్ మిరపకాయలు వచ్చేసి మంచి షైనింగు కలర్ వస్తుంది కాయలు కూడా. మీరు చూసే ఉంటారు వీడియోలలో చూస్తున్నారా, నేను మిరప కళ్ళాలు కూడా పెడుతున్నా మీకు.
చూస్తున్నా sir. Okay. Okay sir.
మంచి దిగుబడులు వస్తున్నాయి, తర్వాత కలర్ కూడా బాగా వస్తుంది.
అవును.